Vemulawada అయ్యప్ప ఆలయంలో సోమవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక చైర్మన్ కొండ దేవయ్య తెలియజేశారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఉదయం శ్రీ అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు అలాగే అభిషేకాలు నిర్వహించిన అనంతరం సుబ్రహ్మణ్య షష్ఠి పూజ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ ప్రజలు, భక్తులు, అయ్యప్ప స్వాములు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆయన కోరారు.
Vemulawada పట్టణ ప్రజలందరికీ, rajannasiricilla జిల్లా భక్తులందరికీ, అయ్యప్ప స్వామి భక్తులకు, మహిళా సోదరిమణులకు, ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా vemulawada అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు 18 తారీఖు సోమవారం రోజున ఉదయం 5 గంటలకు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కార్యక్రమం, పూజా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఎప్పటిలాగే ఆ కార్యక్రమములు స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకములు మరియు ఎవరైతే చాలా మంది భక్తులందరూ కూడా పెళ్లి కాని వారు కానీ, ఆర్థికంగా బాధలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో, పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి పూజ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. రేపు ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులందరూ, మహిళా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని స్వామి అందరినీ కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
రేపు అనగా 18/12/2023 రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పురస్కరించుకొని ఇటు మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం vemulawadaలో కాలసర్ప పూజలు జరుగును. ఇట్టి కాలసర్ప పూజలో పెళ్లి కాని వారు కానీ, సంతానం లేనివారు కానీ, ఇతర ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నవారు కానీ, ఆరోగ్యరీత్యా కూడా బాగాలేని వారు కానీ ఇటు కాలసర్ప దోష పూజలు జరుగును. కావున ఇటు దోషం పోవడానికి, అందరికీ కూడా సుభిక్షంగా ఉండడానికి ఇటు పూజలు జరుగును. కావున ఇటు దేవాలయంలో అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి పాత్రలు కావాలని కోరుచున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.